హాయ్ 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 అండి. Welcome to live. Hi friends, ఉన్నారా ఫ్రెండ్స్ ఎవరైనా లైవ్లో? Hi friends. Hi అన్నయ్య. అన్నయ్య లైవ్ పెట్టలేదా ఈరోజు? Thank you thank you అన్నయ్య. శుభోదయం అన్నయ్య. Thank you అన్నయ్య, thank you. Live పెట్టగానే లైక్ లైక్ ఇచ్చినందుకు thank you so much అన్నయ్య. చేశా అన్నయ్య, చేసా, టిఫిన్ చేసా. డ్యూటీలో డ్యూటీలో ఉన్నారు. ఓకే ఓకే అన్నయ్య, thank you అన్నయ్య. డ్యూటీలో ఉండి కూడా నా కోసం వచ్చి లైక్ ఇచ్చినందుకు thank you thank you so much అన్నయ్య. హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో అయితే అస్సలు ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక నిమిషం నాన్న, వాటర్ వదిలిస్తా. శుక్రవారం మాకు మైలు వచ్చింది అన్నయ్య. మా తాతయ్య అంటే మా మామయ్య వాళ్ళ అన్నయ్య చనిపోయారు. సో ఇంకా శుక్రవారం చేసుకోలేదు, అలా చేసుకోకూడదు కదా. అంటే నాకు తాత అవుతారు ఆయన.
హలో, ఎక్కడున్నారు? సరే. యాయ్, ఆఫర్ ఎందుకు మరి వచ్చేసేదానికి ఇంకా? ఆ? మరి నా డ్యూటీ టైం అయిపోతుంది, వచ్చేమను. ఎక్కడున్నారు?
శుక్రవారం ఏం చేసుకోకూడదు. హాయ్ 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 నాన్న, welcome to live నాన్న. Thank you so much మా లైవ్కి వచ్చినందుకు. శంకర్ thank you, like ఇచ్చినందుకు thank you so much. పిల్లలు కాలేజ్కి ఇంకా వెళ్ళలేదన్నయ్య, మైల్ అయిపోయినాక జాయిన్ చేద్దాంలే అని ఆగారు. మైల్లో ఎందుకులే, ఇప్పుడే వస్తాను. ఓకే ఓకే అన్నయ్య, క్యారీ ఆన్. శంకర్ ఏం చేస్తున్నావు, తిన్నావా?
శంకర్, నేను రీల్స్ చేస్తున్నా చూసావా? Old songs. చూసి ఎలా ఉందో చెప్పవా? టిఫిన్ చేసావా? ఓకే. ఓకే. ఇప్పుడు చేసావా? ఆకలేయలేదు ఇప్పుడు దాకా? నాకు మళ్ళీ అన్నానికి కూడా ఆకలేతుందిగా. చూస్తున్నా. చూసావా? శరత్ హర్ష గారు hi hi hi, welcome to live అండి. Thank you so much అండి. హర్ష గారు ఎందుకండి అస్సలు లైవ్‌కి రావట్లేదు? చాలా రోజులైపోయింది సార్. నా పేరు మీనా. తీసా తీసామా. పాటలు పెడుతున్నారు నాన్న. నేను లైవ్ పెట్టగానే నా అదృష్టం ఏంటో గానీ సాంగ్స్ పెట్టేస్తున్నారు పక్కన వాళ్ళు. ఆహా! ఓకే. ఓకే అన్నయ్య. ముఖేష్ హర్ష గారు ఓకే. ఓకే. లైవ్ ఆన్ చేస్తున్నాను శంకర్. ఎవరొకరు సాంగ్స్ పెట్టి సౌండ్లు పెట్టేస్తున్నారు. డీజే. డీజే పెడుతున్నారు. కాపీరైట్ పడిందనుకో నాకసలు తీయడం రావట్లేదు. చచ్చిపోవాల్సొస్తుంది. అబ్రహాంది మొన్న బ్లాక్‌లో పెట్టారంట ఎవరో. ఆ పిల్లోడు తీ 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 లేదంటే నాది బ్లాక్ చేసేస్తానని చెప్పి ఆ! ఎంత భయపెట్టేసాడో. అయినా నాకు తీయడం రావట్లే. నేనేం తీయను? ప్రాణం మీదకొచ్చింది. ఇంకా ఆ పిల్లోడే తీసుకున్నాడు. నేనేం చేయగలను? ఎవరో వచ్చారు లైవ్‌కి. తనది ఇచ్చేసేసారు. బ్లాక్ చేశారు. ఎవరినో బ్యాడ్ కామెంట్ చేశాడంట. చేస్తే ఇంకా ఆ పిల్లోడు ఏం చేశాడంటే, వీడు బ్యాడ్ బాయ్ అనుకుంటా అని చెప్పి ఆ పిల్లోడిది బ్లాక్ చేసేసాడు. బ్లాక్ చేసేస్తే ఇంక అప్పుడేమో అమ్మో! ఈ సౌండ్ ఇంక గట్టిగా వచ్చేస్తుంది.
ఇళ్ళ పక్కన వాళ్ళు. డీజిలే. ప్రతిదానికి డీజిలే. టిఫిన్ ఏంటో మీనా గారు? టిఫిన్ అండి దోశ. దోశ తిన్నాను సార్ హర్ష గారు. హాయ్ అండి. లైవ్‌లో ఉన్నవాళ్ళు హైడ్‌లో ఉండకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please comment. Hi అండి. లైవ్‌లో ఉన్నవాళ్ళు హైడ్‌లో అయితే అస్సలు ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేయండి. షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. శంకర్ ఉన్నావా? శంకర్ నా షార్ట్స్ చూడు ఒకసారి. నచ్చుతాయో నచ్చవో చెప్పు. ఓకేనా? Zero zero. ఈరోజు దాము ఉన్నా. దాము బందర్ వెళ్ళాడు మా. ఎందుకంటే వికలాంగుల సర్టిఫికేట్ మళ్ళీ ఇది చేపించాలంట. రెన్యూనో ఏదో అంటారు కదా! అక్కడికి వాళ్ళ డాడీని వాళ్ళ డాడీ తీసుకొని వెళ్ళాడు. అందుకే ఇప్పుడు లైవ్ పెట్టడానికి కుదిరింది. లేదంటే ఇంకా మధ్యాహ్నం పెట్టుకునేదాన్ని. ఫోర్ కలా. ఎక్కడ పిల్లోడు స్కూల్ పోయినాడా? బందర్ బందర్ వెళ్ళాడు సార్ హర్ష గారు. అంటే వికలాంగుల సర్టిఫికేట్ ఉంటుంది కదా! దాన్ని మళ్ళీ వాళ్ళు ఏంటో చెయ్యాలంట. గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ వెరిఫైనో ఏదో చేస్తారంట. శంకర్ మంచిగా లేవా? బాగున్నాయిగా ఓల్డ్ సాంగ్స్ నీకు నచ్చవనుకుంటా అయితే. ముక్కేంటి అలా గక్కుంటున్నారు? డబ్బులు ఏమైనా దొరుకుతాయా? అలా దొరికితే బాగుండు హర్ష గారు.
పోవోయ్! నీతో మాట్లాడను అసలు. బాగున్నాయి. ఎన్ని వ్యూస్ వస్తున్నాయి తెలుసా? నా కొడుకు కూడా చేయించినారు. ఓకే. ఓకే. సరే ఓకే. శంకర్ నిజం చెప్పు శంకర్. అబద్ధాలు ఆడకూడదు. ఆడపిల్లలు పుడతారు. పెంచలేక చచ్చిపోతావు. Thank you. Thank you friends. Like ఇచ్చినందుకు. Thank you. నిజం చెప్పకపోయావనుకో ఆడపిల్లలు పుడతారు శంకర్. పెంచి పెళ్లి చేస్తానికి మామూలుగా ఉండదు. టార్చర్ ఉంటది. పెద్దోళ్ళు ఎలా చెప్తారు అండి? ఎందుకు నన్ను ఏమనుకోవద్దండి. అయ్యా! ని పెట్టుకుంటా. ఆయాని పెట్టుకుంటావా? ఆయాని పెట్టుకున్నా బూచు బూచోళ్ళని పెట్టుకున్నా ఏముండదు అక్కడ. పిలకలన్నీ చుట్టంతా పీకేసి ఓ పక్కన పెట్టేస్తారు. మామూలుగా ఉండదు నీకు. నీ ఎవ్వరిని పెట్టుకున్నా. ఇప్పుడు ఆడపిల్లలంటే మామూలుగా లేరు అస్సలకే. నీ పిలకలన్నీ పీకేస్తారు. నీ చుట్టంతా పీకేస్తారు. Sri hi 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 welcome to live. బాగున్నారా? బాగున్నానన్నా. నువ్వు బాగున్నావా? నా ఇంటికి పంపిస్తే బంగారంలా చూసుకుంటా నేనైతే. నాకు ఆడపిల్ల లేదు కదా! నేను బాగా చూసుకుంటా. శంకర్. నాకున్న దాంట్లోనే మంచిగా పెట్టుకొని చూసుకుంటా.
నాకొక్క ఆడపిల్ల కావాలి శంకర్. కానీ నాకు ఇద్దరు మగ పిల్లలే పుట్టారు. మా hi Ayesha, hi hi hi, welcome to live నాన్న. Thank you so much మా. బాగున్నాను నాన్న. టిఫిన్ చేసావా నాన్న? ఆయేషా టిఫిన్ చేసావా? Thank you మా. లైవ్కి వచ్చి ఇంకా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks రా. గుడ్ మార్నింగ్ మా. Like thank you thank you మా. ఫ్యాన్ వేసుకుంటే సౌండ్ వచ్చేసి మీకు డిస్టర్బ్ అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకనే ఫ్యాన్ వేసుకోకుండా విసురుకుంటున్నాను చూడండి. ఆహా! అలా ఏమని హర్ష గారు, నేను అసలు అలా అనుకోను. ప్లీజ్ లైక్ అంటున్నారు. Okay okay Ayesha thank you మా. Thank you తల్లి బంగారం. లవ్ you రా ఆయేషా. ముక్కు దురదంటే నిజమేనా? కరెంట్ ఉంది హర్ష గారు, ఫ్యాన్ వేసుకోవద్దు కదా, సౌండ్ వచ్చేస్తుంది మీకు, డిస్టర్బ్ అవుతుంది కదా. మళ్ళీ మీరు వెళ్ళిపోయారనుకో నేను ఒక్కదాన్నే బోర్ కొట్టేస్తుంది. అందుకనే బయట కొంచెం గాలేస్తుండే వాళ్ళెవరో పాటలు పెట్టేశారు. నా అదృష్టం అనమాట. నేను గోల్డెన్ స్పూన్తో పుట్టా పుట్టడమే అదృష్టం నా చుట్టేపుల అస్సలు తాండవం ఆడిపోతూ ఉంటుంది. ఏం చేద్దాం? హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో అయితే అస్సలు ఉండకండి, ప్లీజ్ మాట్లాడండి friends. Thank you so much అండి, లైక్ ఇస్తున్నందుకు చాలా చాలా thanks అండి. Thank you Harsha గారు. అవన్నీ నమ్మితే కన్నాలు వేసుకొని బతకాల్సిందే సిస్ నువ్వు. ఏంటిది శంకర్? ఆహా! ముక్కు దురదొస్తేనా? అలా ఏం ఆ! చెప్తే ఉంటాయి శంకర్, నీకు తెలీదు. కొన్ని కొన్ని ఉంటాయి.
నీకు తెలుసా శంకర్? ముక్కు. నాకర్థమైందిలే. లెఫ్ట్ I అయితే అదురుతుంది గదా! లెఫ్ట్ I అదిరితే మంచి జరుగుతుంది తెలుసా నీకు? మీకు బాయ్స్‌కేమో రైట్ I. గర్ల్స్‌కేమో లెఫ్ట్ I. అదిరితే నువ్వు ట్రై చేసి చూడు కావాలంటే మంచి జరుగుతుంది. నేను ఫస్ట్‌లో నమ్మకుండే. ఇప్పుడు నమ్ముతుండే. ఎందుకంటే కొన్ని కొన్ని జరుగుతున్నాయి కాబట్టి. అండి లైవ్‌లో ఉన్నవాళ్ళు హైడ్‌లో అయితే అస్సలు ఉండకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నారా? వామ్మో! నేను చెప్పాను కదా హర్ష గారు మీకు. చెప్పానా చెప్పలేదా? చెప్పనా? అది దాముకైతే దాము ఫస్టు పుట్టడమైతే మంచిగా పుట్టాడు హర్ష గారు. మంచిగా పుట్టాడు. అప్పుడు ఒక పదిహేను డేస్ దాకా మంచిగున్నాడు. మంచిగున్నాక పదిహేను డేస్ తర్వాత ఫిట్స్‌లా వచ్చింది. వచ్చి బాబు బాగా ఇబ్బందయిపోయాడు. నల్లగా అయిపోయి బాడీ అంతా బ్లాక్ అయిపోయింది. ఫేసు, బాడీ మొత్తం బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోయి అలా ఉన్నాడు. లీవ్ ఇటా? హ్మ్. అవునా? వద్దా శంకర్ చెప్పొద్దా? నాకు బాధగానుంది చెప్పడానికి. కానీ హర్ష గారు అడుగుతున్నారు కదా! మరేం చేద్దాం? Okay. Okay Shankar. Okay. Harsha గారు ఇంకెప్పుడైనా చెప్పనా? బాధగా ఉంది. Two fingers. అవునవును. ఓకే. ఓకే. చెప్పాలంటే నాకు గుండెల్లో ఏదో నొప్పి వచ్చేస్తది శ హర్ష గారు. అసలు దాముకైతే మేము లెవెన్, ట్వెల్వ్ ఇయర్స్ వచ్చిందాకా ట్వెల్వ్ ఏంటి ఈ మధ్యన ఈ మధ్యన దాకా ఫంక్షన్‌కి కూడా పెట్టుకోలేదు సార్. మొన్న ఈ మధ్యనే పెట్టాము. అది కూడా ఇష్టమే లేదు మాకు. మా బాబు అలా అన్ ఓకే. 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 చెప్పను. చెప్పనని చెప్పాను కదా! చెప్పనులే వదిలేయి. పెట్ ఇప్పుడా? ఇప్పుడు ఖచ్చితంగా వచ్చేస్తాయి. శంకర్, అది యాక్టింగ్ అనేది ఒక టైంలో వస్తది. ఈ ప్లాంట్‌లో ఏడ్చాననుకో, పిచ్చి పట్టిందనుకోని రోడ్డు మీద హ్మ్. పిచ్చి పట్టిందనుకోని ప్లాంట్‌లో కూర్చున్నాను కదా! ఇదిగో చూడు, వాటర్ ప్లాంట్‌లో ఉన్నాను. ఆ! బయట చూపిస్తాను ఆగు మీకు. అదిగో. ఇలా వాటర్‌కొచ్చిన వాళ్ళు ఈమెకేదో పిచ్చి పట్టింది అనుకోని వెళ్ళిపోతారు. ఇంట్లో ఉన్నప్పుడు అనుకో యాక్ట్ చేస్తా. ఓకేనా? ఓకేనా శంకర్? ఒకవేళ నేను ప్లాంట్‌లో యాక్ట్ చేయాలి, ఏదైనా చేయాలి అనుకుంటే గనక నేను ఎదురుగా కనపడకుండగా పక్కన సైడ్ ఎమ్మటి నుంచుంటా. సైడ్‌లో నుంచొని చేసుకొని. శంకర్ అసలు నువ్వు అల్లరి పిల్లోడా. హాయ్ అండి. లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో ఉండకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ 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 అండి. శంకర్. లైవ్‌లో ఉన్న వాళ్ళు హైడ్‌లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సిగ్నల్స్ రావట్లేదో ఏంటో. నా ఫోను టింగ్ టింగ్ అంటుంది. ఫుల్ టెన్ రూపీసా?
మా లైవ్ ఇలా తిరుగుతుందా? ఒకసారి ఆప్ ఆన్ చేయనా? స్టేట్ కప్ప పది రూపాయలా? శంకర్ పది రూపాయలా? టెన్ రూపీసా? సరిపోయావు శంకర్ నువ్వు. స్టేట్కైనా మొత్తం వరల్డ్ వైజ్ ఇచ్చేద్దామా? అప్పు చెప్పు. వరల్డ్కి ఇచ్చేద్దాం. అదే దాని ప్రపంచ బ్యాంక్కి ఇచ్చేద్దాం. ఈ పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చేద్దాం. ఓకేనా? ఈ ప్లాంట్ కట్టినప్పుడే అప్పులైనాయి శంకర్. సో అందుకే ఇంత కష్టపడుతున్నాను నేను. అది దాము కోసం వాళ్ళ డాడీ ఏం చేశారంటే అప్పులు చేసేసి కట్టారు ప్లాంట్. సో దాని వలన పిల్లోడు వేసుకొచ్చేస్తున్నాడు కదా, వాళ్ళ లైఫ్ కొంచెం ఇదిగా ఉంటుంది. ఉమ్, ఎందుకు లేదు, టెన్ రూపీసే కదా, ఇచ్చేద్దాం. ఒకసారి ఆఫ్ చేస్తున్నానే, మళ్ళీ ఆన్ చేస్తాను. ఇది గిరగిర అంటుంది కదా, ఏమైందో. One minute.